చాలా మందికి నవ్వినప్పుడు బుగ్గన సొట్ట అనేది పడుతుంది. నార్మల్ వాళ్ళతో పోలిస్తే వాళ్ళు కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తారు. అసలు అలా బుగ్గన సొట్టపడడానికి కారణమైన అనాటమీని డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఫ్యాక్టోలాజిక్స్ ఛానల్లో బయాలజీ ఫ్యాక్ట్ సిరీస్ స్టార్ట్ చేసాం. ఇక నుంచి వీడియోస్ మామూలుగా ఉండవు. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే మన బాడీ అంతా మజిల్స్తోనే నిండి ఉంటుంది. మన ఫేస్లో మెయిన్ మజిల్ అయిన జైగోమాటికస్ మజిల్ దవడి ఎముక నుంచి నోటి మూల వరకు ఒకేలా ఉంటుంది. కానీ కొందరిలో పుట్టుకతోని మజిల్ రెండుగా డివైడ్ అయి ఉంటుంది. అందులో ఒక పార్ట్ మన మౌత్ కార్నర్ వరకు వెళ్తే ఇంకొకటి మన చెంప మధ్య వరకు వెళ్తుంది. సో వాళ్ళు నవ్వినా మాట్లాడినా ఈ జైగోమాటిక్ మజిల్ మధ్యలో ఏర్పడిన ఖాళీనే అలా సొట్టపడేలా చేస్తుంది. అండ్ ఇంకొకటి, తల్లిదండ్రుల నుంచి పిల్లలకు సొట్టబుగ్గలు వచ్చే అవకాశం ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. సో అదండి సొట్టబుగ్గల వెనకాల ఉన్న సీక్రెట్. వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళడం మాత్రం మర్చిపోకండి. Thank you.